భీమవరంలో సీఎం పర్యటన సందర్భంగా యూటీఎఫ్ నాయకుల అక్రమ అరెస్టులను ఖండించారు ఉపాధ్యాయులు ఎమ్మెల్సీ ఐవి వెంకటేశ్వరరావు. జగన్ పాలన బ్రిటిష్ పాలన మాదిరి ఉందని, బ్రిటిష్ లా అండ్ ఆర్డర్ను జగన్ అవలంబిస్తున్నారని వెంకటేశ్వరరావు అన్నారు. గతంలో మోడీ పర్యటన సందర్భంగా యూటీఎఫ్ నాయకులను అక్రమ అరెస్టులు చేశారని, ఇవాళ మరోసారి అక్రమ అరెస్టు చేశారన్నారు. యూటీఎఫ్ నాయకులంటే జగన్ ఎందుకు భయపడుతున్నారని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి పరిపాలన బ్రిటిష్ ప్రభుత్వాన్ని తలపించేటువంటి లా అండ్ ఆర్డర్ని కొనసాగిస్తున్న పరిస్థితి. గతంలో భీమవరం ప్రధానమంత్రి వచ్చినప్పుడు యూటీఎఫ్ కార్యకర్తల్ని కూడా ముందు రోజు అదుపులో తీసుకుని అరెస్టులు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఏది అల్లూరి విగ్రహం ప్రారంభానికి వచ్చి కూడా యూటీఎఫ్ నాయకుల్ని, మా పాఠాలు చెప్పుకునేటువంటి యూటీఎఫ్ నాయకుల్ని అక్రమ అరెస్టులు చేశారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి భీమవరం వస్తుంటే మా యూటీఎఫ్ నాయకులు రాష్ట్ర కార్యదర్శి గోపీమూర్తిని 2 గంటలకు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. అలాగే సీతారామరాజుని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకెళ్లారు. పాలకొల్లులో రామభద్రాన్ని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకెళ్లారు. అంటే మేము రోజు బడికెళ్ళి పాఠాలు చెప్పుకునేటువంటి వాళ్ళం. మరి ఈ రోజు సెలవు నువ్వేనా ఆన్ డ్యూటీ ఇస్తావా అని అడుగుతున్నా నేను. ఆన్ డ్యూటీ ఇస్తావా అని చెప్పి అడుగుతున్నా. నీకెందుకంత భయం అని చెప్పి నేను అడుగుతున్నా. నువ్వేదో నీ ప్రభుత్వ కార్యక్రమాల్ని